Hi friends, welcome back to my channel, welcome to my another vlog. అయితే ఈరోజు ఏంటంటే అంటే మా మమ్మీకి చిట్టి ముత్యాల బిర్యానీ తినబుద్ధి అవుతుంది అంటే కొంచెం బయటికి పోదామని అనుకుంటున్నాం. చిట్టి ముత్యాల బిర్యానీ అంటే దోనె బిర్యానీ.
Wow, nice.
ఇక అది తీసుకొని వద్దామని అనుకుంటున్నాం. అది తీసుకొని వచ్చి వచ్చిన తర్వాత మరి ఎట్లుంటుంది, మరి ఫుడ్ ఛాలెంజ్ పెడదామా ఏం చేద్దామని అనుకున్నాం. కానీ ఏమవుతుందో తెలియదు. వచ్చినాక ఒకసారి చూసి అది ఒకసారి తీసుకొని వచ్చి ట్రై చేసి చూద్దాం, ఏమవుతుందో చూద్దాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోతుంది, వీడియో చివరి వరకు చూసేయండి. సో ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. చెప్పినా కదా ఇంతకుముందు ఇక చిట్టి ముత్యాల బిర్యానీ తీసుకురావడానికి పోదామని, ఇగో అటే పోతున్నాం. ఇక చూద్దాం ఎట్లుంటుందో. ఎంతవరకు ట్రై చేయలేదు. ఇక అందరూ అన్నారు మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది అంటారు అన్నారు. సరే ట్రై చేద్దామని ఇక చూద్దాం. వచ్చిన తర్వాత ఎట్లుంటుందో ఓకేనా? పోదాం. మా వాడు నడుపుతుండు, ఓకే ఓనర్ ఏం నడుపుతాడని డ్రైవర్కి ఇచ్చిన డ్రైవర్కి ఇచ్చిన ఏదో చిన్నపాటి కారు, అందరు ఏమనుకోకరి. సరే ఇక అదంతా తీసుకున్న తర్వాత కలుద్దాం. ఓకే, చిట్టి ముత్యాల బిర్యానీ దగ్గరికి వచ్చేసినాం మనం. అయ్యో పక్కకే ఉంది, చూపిస్తా, జస్ట్ వెయిట్. చిట్టి ముత్యాల బిర్యానీ, ఇదే చిట్టి ముత్యాల బిర్యానీ. లోపలికి పోయి తీసుకుని వచ్చేద్దాం.
Two hours later.
అయితే అంత అనుకుని వచ్చినాం కానీ ఇక్కడికి వచ్చినాక దొన్నె బిర్యానీ లేదట. డిసప్పాయింట్ అయిపోయినాం. డిసప్పాయింట్ అయినాం
చాలా.
డిసప్పాయింట్ అయిపోయినాం అందరం. ఇక్కడ ఒక్క దగ్గరనే దొరుకుతుంది కానీ ఇక్కడ కూడా లేదట. ఇక ఏం చేయాలో తెలియక మావాడు
జిలేబీ.
ఇక పక్కనే వైన్స్ ఉందంటే ఇక బీరు పట్టుకుని వస్తుండు. ఇక చూసిరా, మనం ఒకదానికి వస్తాం వస్తే ఇక్కడ ఇంకోటి అవుతుంది. ఫుడ్ ఛాలెంజ్ కోసం అని వచ్చినాము కానీ ఇక మరి ఈడ ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇక చూద్దాం ముందు ముందుకు పోయి ఇంకా వేరే ఏమైనా దొరుకుతాయా, వేరే ఐటమ్స్ ఏమైనా తీసుకొని ఫుడ్ ఛాలెంజ్లు పెడదామా లేకుంటే ఒక్కదాంతోనే అయిపోదామా చూద్దాం ఏమవుతుంది అనేది. మీది చూస్తున్న ఓకే ఏంటంటే ఇక రోడ్డును చూస్తున్నా, చూద్దాం ఇక ముందు ముందు ఇంకా ఒకసారి ముందుకు పోదాం, ఇంకేమైనా దొరికితే we will try. ఓకేనా, మళ్ళీ కలుద్దాం. అయితే ఇక బయట మొత్తం తిరిగినాం, ఇక ఎక్కడ ఏం చక్కగా దొరకలేవు అని చెప్పేసి ఈ చికెన్ లెగ్ పీస్లో ఏమో ఇక మేము కార్లో కూర్చుంటే మా తమ్ముడు తీసుకొని వచ్చిండు. ఇక అక్కడ మా బావ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చారని చెప్పేసి వీడియో తీయలేకపోయినా. జిలేబీ ఉన్ను చికెన్ లెగ్ పీస్ మనం ఛాలెంజ్ పెట్టుకున్నాం. ఇక ఛాలెంజ్ ఎట్లా ఎట్లా అవుతుంది ఏమేమి అవుతుంది అని చెప్పేసి సరే మనం చూసుకున్నాం. మనకు మేము జిలేబీ తీసుకున్నాము, chicken leg piece chicken leg piece అవి చికెన్ డ్రమ్ స్టిక్ తీసుకున్నాము. ఏమో మరి ఎట్లుంటాయో చూడాలి. చిన్నగా వచ్చినాయి కానీ ఇంట్లో మూడు ఉన్నాయి, అర ఇంత చిన్న దాంట్లో మూడు ఉన్నాయట, చూద్దాం. ఇక ఇప్పుడు మనం దీంతో ఒకసారి ఫుడ్ ఛాలెంజ్ చేస్తారు, ఎట్లా అవుతుంది ఏం కదా అనేది చూద్దాం. అయితే ఇంతకుముందు చెప్పినా కదా డ్రమ్ స్టిక్స్ జిలేబీ మావాడు తీసుకొచ్చిండని చెప్పేసి, దాంతో ఇక ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందామని కూర్చున్నాం. అంటే మా అమ్మ ఏమంటుందంటే ముగ్గురం కూర్చున్నాం ఇవాళ అని చెప్పేసి అంటుంది. ఇక ముగ్గురం కూర్చుంటే ఎట్లా అంటే ఇక మళ్ళీ టైం పెట్టుకోవాలి, ఇక అందుకోసమని ఒకసారి ఇక మీరు కూడా చూడండి. అయితే మేము ఫస్ట్ ఈ టేబుల్ మీద చేసి చేసినాము, చిన్న టేబుల్ మీద. ఇక మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇక ఇది ఒక టేబుల్ ఉండే మా దగ్గర, ఇక దీని మీద చేద్దామని చెప్పేసి దీని మీద చేస్తున్నాం. చూడండి ఇక మా వాళ్ళు మంచిగా ఇక రెడీ అయ్యి కూర్చున్నారు. అయ్యే
హాయ్.
మరి చూస్తున్నావు ఆయప్ప అంటే నా ఛానల్ ఇక నా ఛానల్ కాదనుకుంటున్నావా?
హాయ్. అబ్బా.
ఇదిగో దీనికి సంబంధించిన వీడియో మా మమ్మీ ఛానల్ వస్తుంది. ఇగో ఏమేమి తెచ్చి చూస్తారు items. Wow
Jalebi.
Wow, nice.
wow items
Drum stick.
మావాడు మెరుస్తుంది తెల్ల.
Correct sir, correct correct. మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
చూద్దాం చూద్దాం ఎట్లా వస్తుంది ఈ వీడియో. కావాలంటే మన మమ్మీ మా మమ్మీ దాంట్లో ఛానల్లో వెళ్ళి చూడండి, ఈ వీడియో ఉంటుంది. సో ఇప్పుడు ఈ వీడియో తీద్దాం, ఈ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఓకే,
Sweet hot మంచిగా.
స్వీట్ హాట్ మంచిగా ఉంటుందని పెట్టుకుంటారట. సో చూద్దాం ఎట్లుంటుంది అనేది, నేను కూడా ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా అవుతుంది ఏం కథ అనేది. ఛాలెంజ్లు ఎవరు గెలుస్తారు అనేది ఇంట్రెస్టింగ్ ఉంటే మా మమ్మీ ఛానల్లో వెళ్ళి చూడండి. ఓకేనా? ఓకే, ఈ వీడియో అయిపోయిన తర్వాత కలుద్దాం. అమ్మో ఇప్పుడే మా మమ్మీ దాంట్లో వ్లాగ్ అయిపోయింది. నేను, మా మమ్మీ, మావాడు మేము అందరం కలిసి ఈ వ్లాగ్ని ఫినిష్ చేసినాం.
ఇందులో ఈ వ్లాగ్లో ఎవరు గెలిచిర్రు, ఈ వ్లాగ్ ఎట్లా అయింది, మంచిగా అయిందా, కామెడీ ఉందా, ఎట్లుందా, ఏమైంది అనేది తెలియాలంటే మా మమ్మీ ఛానల్కి వెళ్ళి చూడండి, మంచి ఉంటుంది వ్లాగ్. మా మమ్మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే. చూద్దాం, ఇవన్నీ క్లీన్ చేసి ఇవంతా ఒకటి సెటప్.
నా ఛానల్ కూడా చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా మమ్మీ ఛానల్ అట సపోర్ట్ చేయండి.
చూడండి, సపోర్ట్ చేయండి.
ఇక ఈ సెటప్ అంతా చేంజ్ చేసి అంటే మొత్తం క్లీన్ చేసి మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఇంకేమన్నా ఎక్స్పెరిమెంట్స్ అట్లాంటివి, ఎక్స్పెరిమెంట్స్ అంటే ఇవే ఛాలెంజ్లే, ఇంకేమైనా యాక్టివిటీస్ అట్లాంటివి ఏమైనా ఉంటే మళ్ళీ కలుద్దాం. ఓకే, చూసారు కదా మా మమ్మీ దాంట్లో వ్లాగ్ ఎట్లా వచ్చిందో. వ్లాగ్ అంటే ఫుడ్ ఛాలెంజ్ ఎట్లా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు ఆ ఫుడ్ ఛాలెంజ్ అయిపోగానే చెప్పిన కదా ఎడిటింగ్ వీడియోస్ కానీ థంబ్నైల్స్ కానీ అన్నీ చూపిస్తాను. అయితే ఫుడ్ ఛాలెంజ్ అయిపోగానే ఏం చేస్తామంటే మళ్ళీ వీడియో ఎడిటింగ్లు థంబ్నైల్స్ అవన్నీ చేసుకోవాలి కదా. సో అందుకే ఇగో అన్నీ ఇప్పుడు ఇప్పుడే ల్యాప్టాప్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసిన. సో ఎడిటింగ్ ప్రాసెస్ మనం స్టార్ట్ చేసుకుందాం. ఓకే సార్, మీకు కూడా చూపిస్తా చూడండి, కొంచెం చూపిస్తాను ఒకసారి చూడండి. సో ఇట్లా ఇట్లా ఇది ల్యాప్టాప్ పెట్టుకొని ఇట్లా టేబుల్ సెటప్, ఇంతకుముందు టేబుల్ అయింది. సో దాన్ని దీనికి యూజ్ చేస్తా, దానికి యూజ్ చేస్తా. సో ఇట్లా టేబుల్ మీద పెట్టుకొని ఒక నిమిషం ఫ్లాష్ ఆఫ్ చేస్తాను. సో ఇట్లా ఇంపోర్ట్ చేసుకొని మనం దీన్ని ఇప్పుడు ఎడిట్ చేయడం జరుగుతుంది.
హ్యాపీ న్యూ ఇయర్. నేను ఈరోజు ఫుడ్ ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చాను.
సో ఇట్లా దీన్ని నేను మొత్తం ఎడిట్ చేసుకొని ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకొని మళ్ళీ మీకు కలుస్తా. చూసారు కదా, ఇప్పుడు వీడియో ఎడిటింగ్ మొత్తం అయిపోయింది. కొంచెం లాస్ట్ ఎండింగ్ ఒకటి ఉంది, ఎండింగ్ కూడా అందులో యాడ్ చేస్తే మన వీడియో మొత్తం అయిపోతుంది. ఇది డే టూ వ్లాగ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనం వీడియో అప్లోడ్ చేయంగానే ఫస్ట్ బెల్ ఐకాన్ ఆన్ చేయంగానే మీకు వచ్చేస్తుంది. అంటే మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. సో వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. అంతే అండి, బాయ్, నమస్తే.